నటుడు మానస్ నాగులపల్లి చిన్న ఏజ్లోనే చైల్డ్ యాక్టర్గా మూవీస్ ద్వారా తన కెరియర్ని ఎంచుకుని అలాగే చాలా మంచి నటుడిగా అప్పుడే ప్రూవ్ చేసుకున్నాడు. పెద్దయిన తర్వాత కూడా వెండితెరపైన హీరోగా తానేంటో ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. కానీ నటుడిగా మంచి మార్కులు పడ్డప్పటికీ తనకి సక్సెస్లు అయితే దక్కలేదు. ఇక బుల్లితెరను నమ్ముకొని బిగ్ బాస్ ద్వారా ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్నాడు. బిగ్ బాస్తో మానస్కి ఎంతోమంది ఫ్యాన్స్ అయిపోయారని చెప్పాలి తన కూల్నెస్కి. అలాగే ఎంతో బాగా గేమ్స్ని ఆడాడు. ఇక బిగ్ బాస్ తర్వాత నుంచి వెనక్కి తిరిగి చూడకుండా బ్రహ్మముడి సీరియల్తో అడుగుపెట్టి రాజ్ క్యారెక్టర్ ద్వారా అలాగే కొన్ని వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేసి ప్రస్తుతం అయితే స్పెషల్ సాంగ్స్తో కూడా అదరగొట్టేస్తూ ఉన్నాడు. ఇక మానస్ లాస్ట్ ఇయర్ నవంబర్లో చెన్నైకి చెందిన శ్రీజ అనే అమ్మాయిని విజయవాడలో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులు పెళ్ళైన సంవత్సరానికే పేరెంట్స్ కాబోతున్నాము అంటూ గుడ్ న్యూస్ని అనౌన్స్ చేశారు. మానస్ శ్రీజాలు చాలా చూడముచ్చటైన జంట. రీసెంట్గానే ఈ దంపతులు ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీని కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే వన్ ఇయర్కే పండంటి మగబిడ్డకు తల్లిదండ్రులయ్యారు. ఇప్పుడైతే మానస్ పర్సనల్ ప్రొఫెషనల్గా చాలా బిజీగా ఉన్నాడు. ఇక రీసెంట్గానే మానస్ ముద్దుల కొడుక్కి ఘనంగా నామకరణం ఫంక్షన్ని జరిపించారు. ఆ ఫొటోస్ కొన్నింటిని షేర్ చేసుకుంటూ తన కొడుకుని అభిమానులకి పరిచయం చేశారు.
బాబు పేరు ధ్రువ అని నామకరణం చేశారు. Welcome to the world Dhruva Nagulapalli, మా చిన్ని యువరాజు అంటూ మానస్ తన కొడుకును చూసుకుంటూ మురిసిపోతూ ఆ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. చూసేయండి, బాబు చాలా క్యూట్గా ఉన్నాడు. ఎవరిలా ఉన్నాడో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.